నమస్తే, ఇదండి సంగతి కార్యక్రమానికి స్వాగతం. నేను సోని. కాంగ్రెస్కు కలిగే లాభం ఏంటి? ఇండియా కూటమిలో ఎంబీటీ భాగం చేసి hyderabad ఎంపీ బరిలో నిలుపుతారా? hyderabad సీటును కాంగ్రెస్ త్యాగం చేస్తుందా? అసలు కాంగ్రెస్ నాయకత్వం ఆలోచన ఏంటి? Watch the story.
గ్రేటర్ hyderabad సిటీలోని ఒక భాగంలో బలంగా ఉన్న మజ్లీస్ పార్టీ తొలి నుంచి అధికార పార్టీలతో సన్నిహితంగా ఉంటూ వస్తోంది. అయితే ఉమ్మడి రాష్ట్ర ఆఖరి సీఎం కిరణ్ కుమార్ రెడ్డి సమయంలో వివిధ కారణాలతో mim పార్టీ కాంగ్రెస్కు దూరంగా జరిగింది. గులాబీ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి మజ్లీస్ అధినేత అసదుద్దీన్ ఓవైసీ కేసీఆర్ ప్రభుత్వానికి మద్దతిస్తూ వచ్చారు. గత 10 ఏళ్ల నుండి మజ్లీస్ బీఆర్ఎస్ మధ్య మంచి సాన్నిహిత్యం ఏర్పడింది. ముఖ్యమంత్రి హోదాలో కేసీఆర్ సైతం మజ్లీస్ మా మిత్రపక్షమని పలుమార్లు బహిరంగంగానే ప్రకటించారు. ముఖ్యమంత్రిగా కేసీఆర్ ముస్లింల కోసం తీసుకున్న నిర్ణయాలు అద్భుతంగా ఉన్నాయని, కేసీఆర్తో మా దోస్తీ కొనసాగుతూనే ఉంటుందని mim అగ్రనేతలు ప్రకటించారు. రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన మజ్లీస్ మాత్రం బీఆర్ఎస్తోనే ఉన్నట్టు కనిపిస్తోంది. గ్రేటర్ సిటీ పరిధిలో ఒక్క సీటు కూడా దక్కించుకోలేకపోయిన కాంగ్రెస్ పార్టీ నగరంలో మజ్లీస్ దూకుడికి అడ్డుకట్ట వేయాలని డిసైడ్ అయింది. మజ్లీస్ ప్రాబల్యం తగ్గడానికి ఏం చేస్తే బాగుంటుందని కాంగ్రెస్ నేతలు ఆలోచన చేస్తున్నారు. మజ్లీస్ భావజాలానికి వ్యతిరేకంగా ఉన్న ఎంబీటీతో స్నేహంగా ఉండాలని కాంగ్రెస్ భావిస్తున్నట్టు తెలుస్తోంది. అసెంబ్లీ ఎన్నికల సమయంలోనే కాంగ్రెస్ ఎంబీటీ మధ్య చర్చలు జరిగాయి. ఏఐసీసీ నుండి ప్రతినిధిగా ఉన్న దీపాదాస్ మున్షి ఎంబీటీ నేతలతో చర్చలు జరిపారు. అయితే అప్పుడున్న పరిస్థితుల దృష్ట్యా ఎలాంటి రాజకీయ నిర్ణయం తీసుకోలేదు. లోక్సభ ఎన్నికలు రానుండడంతో ఎంబీటీని ఇండియా కూటమిలో భాగం చేసే ఆలోచనలో కాంగ్రెస్ హైకమాండ్ ఉందట. ఎంబీటీ కూడా ఇందుకు సిద్ధంగా ఉందని టాక్ నడుస్తోంది. hyderabad లో ఎంబీటీ ప్రోగ్రెసివ్ పార్టీగా మొదలైంది. గతంలో ఎంబీటీకి నలుగురు ఎమ్మెల్యేలుండగా మజ్లీస్ పార్టీకి కేవలం ఒకే ఒక్క ఎమ్మెల్యే ఉండేవాడు. ఎంబీటీ అధ్యక్షుడు అమానుల్లా ఖాన్ చనిపోయిన తర్వాత ఎంబీటీ ప్రాబల్యం తగ్గి మజ్లీస్ తిరుగులేని పార్టీగా ఎదిగింది. అయితే మొన్నటి అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఎంబీటీ కాస్త యాక్టివ్ అయింది. యాకుత్పురా నుండి పోటీ చేసిన ఎంబీటీ అభ్యర్థి అమ్జీద్ ఉల్లా ఖాన్ మజ్లీస్ పార్టీని దాదాపు ఓడించినంత పనిచేశారు. కేవలం 900 ఓట్ల తేడాతోనే మజ్లీస్ అభ్యర్థి గెలుపొందారు. దీంతో తమ పార్టీ ఎదుగుదలకు ఇదే మంచి అవకాశమని ఎంబీటీ భావిస్తోంది.
నిజానికి మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో కాంగ్రెస్కు నిరాశ ఎదురైంది. ఈ ఓటమిలో ముస్లిం ఓటు బ్యాంకు కూడా కారణమని కాంగ్రెస్ పెద్దలు అంచనా వేస్తున్నారు. ఒకప్పుడు మిత్రపక్షంగా నిలిచిన మజ్లీస్ పార్టీ ఇప్పుడు పూర్తిస్థాయి శత్రుపక్షంగా మారిపోయింది. దీంతో మజ్లీస్కు చెక్ పెట్టడం ద్వారానే నగరంలో పట్టు నిలుపుకోవాలన్నది కాంగ్రెస్ వ్యూహంగా కనిపిస్తోంది. గ్రేటర్ హైదరాబాద్లో ఎంఐఎంకు చెక్ పెట్టేందుకు ఇదే అవకాశంగా కాంగ్రెస్ పార్టీ భావిస్తోంది. ఎంబీటీని ఇండియా కూటమిలో భాగం చేసి hyderabad ఎంపీ సీటును ఎంబీటీకిస్తే ఎలా ఉంటుందనే చర్చ టీ కాంగ్రెస్లో జరుగుతోంది. ఈ వ్యూహం సాధ్యాసాధ్యాలపై సునీల్ టీం లోతుగా డిస్కషన్ చేస్తుందని టాక్. mim ప్రాబల్యం తగ్గించాలనే కాంగ్రెస్ వ్యూహం ఏ మేరకు పనిచేస్తుందో చూడాలి.
ఇవి వాటి Idhandi Sangathi విశేషాలు. మరో ఎపిసోడ్లో కలుద్దాం. నమస్తే.